హలో ఫ్రెండ్స్, ఈరోజు మనకి టోటల్ లూనార్ Eclipse అంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఈవెంట్ ఉంది. ఇది ఏషియాలోను అలాగే ఆఫ్రికాలోను ఈస్టర్న్ హెమిస్ఫియర్లో చాలా ప్రాంతాల్లో ఇది కనబడుతుంది. నేనున్న వెస్టర్న్ హెమిస్ఫియర్లో కానీ నేనున్న కెనడాలో కానీ ఇది కనబడదు. ఈరోజు ఇక్కడ మధ్యాహ్నం ఇప్పుడు టైము. సో ఇప్పుడు చంద్రగ్రహణం కనపడే స్కోపే లేదనమాట. మనం ప్రపంచంలో మనం ఎక్కడున్నా సరే, మనం జీవితంలో ఎంత ముందుకు వచ్చినా సరే, మనం తప్పనిసరిగా మన సంస్కృతిని, మన సంస్కృతి తాలూకా మూలాలని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి గ్రహణ సమయంలో మనం తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు రెండు ఉన్నాయి. గ్రహణ సమయంలో మనం పాటించవలసిన నియమాలు రెండు ఉన్నాయి భారతీయులుగా. అందులో మొదటి నియమం ఏంటంటే, గ్రహణం సమయంలో మనం మన ఫ్యామిలీ అంతా కలిసి, మన ఫ్రెండ్స్ అందరూ కలిసి బయటికి వెళ్ళి గ్రహణాన్ని చూడడం. ఇది మొదట ఫస్ట్గా పాటించవలసిన నియమం ఇదనమాట, గ్రహణాన్ని సేఫ్గా చూడడం. రెండో నియమం ఏంటంటే పాటించవలసిన నియమం, దాంతోపాటు మనం కొన్ని స్నాక్స్ తీసుకెళ్ళి అందరితో కలిసి హాయిగా స్నాక్స్ తింటూ గ్రహణాన్ని చూడడం అనమాట. సో ఈ రెండు నియమాలు మనం భారతీయులుగా తప్పనిసరిగా మనం పాటించాలి. ఎందుకంటే 5వ శతాబ్దంలో మన పూర్వీకుల్లోని ఖగోళవేత్తల్లో ఒకరైన ఆర్యభట్ట ఆయన చంద్రగ్రహణాన్ని చూసి ఆయన కొన్ని విషయాలు, కొన్ని అద్భుతమైన విషయాలు ఆయన కొన్ని చెప్పాడనమాట. సో చెప్పడం అంటే ఇది అబ్జర్వేషనల్గా చూసి ఇన్ఫర్ చేసి చెప్పిన సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. అందులో మొదటి విషయం ఏంటంటే, గ్రహణం అనేది పూర్తిగా ఇది కాంతి నీడ వల్ల ఏర్పడుతుందని ఆయన నిర్ధారించాడనమాట. సో ఇప్పుడు ఎట్లాగైతే మీరు నించున్నారనుకోండి, మీ ముందు సూర్యుడు ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు నేనున్నాను, నా చెయ్యి ఇలా ఉంది చూడండి, నా షర్ట్ మీద ఇక్కడ నా చెయ్యి నీడ పడుతుంది. అంటే చంద్రుడి మీద వచ్చిన కిరణాలు నా షర్ట్ మీద నీడ పడుతుంది. సో అంటే ఏంటి, ఇది గ్రహణం. ఇది నా చెయ్యి గ్రహణం అంటే సూర్యుడికి ఇది సూర్యగ్రహణమే. ఇప్పుడు నా షర్ట్ మీద ఏమన్నా డస్ట్ మైట్ ఏదైనా ఉందనుకోండి, అంటే లేదనుకోండి, ఏదైనా డస్ట్ మైట్ లేకపోతే టిక్ ఏదో ఉందనుకోండి, టిక్ ఉండదు కానీ ఏదో ఉందనుకోండి, దానికి అది చూసినప్పుడు ఇది వాడికి దానికి దాని సూర్యగ్రహణం వచ్చేస్తుంది నా చెయ్యి వల్ల. సో సూర్యగ్రహణం కూడా ఇలాగే వస్తుంది. చంద్రుడు సూర్యుడికి, భూమికి సూర్యుడికి మధ్యన రావడం వల్ల, చంద్రుడి నీడ భూమి మీద పడడం వల్ల మనకి సూర్యగ్రహణం కింద కనబడుతుంది అనమాట అది. అలాగే చంద్రగ్రహణం కూడా భూమి నీడ, సూర్యుడి వల్ల ఉన్న భూమి నీడ చంద్రుడి మీద పడడం వల్ల చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకి చిన్న చిన్న నీడ మనకి చూసినప్పుడు కామెడీగా అనిపించవచ్చు. ఇప్పుడు నా చెయ్యి నీడ ఇలా పడినప్పుడు మీకు అంతేం అనిపించవచ్చు, కానీ పెద్ద పెద్ద గ్రహాల తాలూకా నీడ పడినప్పుడు మనకి చాలా డ్రామాటిక్గా అనిపిస్తుంది. మనకి చాలా పెద్ద పెద్ద నీడలు కాబట్టి మనం ఎప్పుడు చూడం కాబట్టి జనరల్గా మనం అప్పుడు చాలా ఆశ్చర్యానికి గురవుతాం. ఆశ్చర్యానికి గురైనప్పుడు మనుషులు భయానికి కూడా గురవుతారు. ఈ రెండు పక్క పక్కనే ఉంటాయి ఎమోషన్స్ కాబట్టి, ఈ రెండు ఉంటాయి కాబట్టి మనం ఆశ్చర్యంతో పాటు భయం కూడా పడేవాళ్ళు అనమాట ఒకప్పుడు. కానీ ఆర్యభట్టుడు చెప్పింది ఏంటంటే ఇది పూర్తిగా కార్తీ నీడ వల్ల జరిగేది మాత్రమే అని చెప్పడం జరిగింది మొదటిది. రెండో విషయం ఏంటంటే ఇంకో అద్భుతమైన విషయం, ఇప్పుడు మీరు నా చెయ్యి నీడ చూసారనుకోండి, ఇప్పుడు మళ్ళీ నా షర్ట్ మీద నా చెయ్యి నీడ పడుతుందా, నా వేలుంది, ఆ నీడ ఏ షేప్లో ఉంది, నా వేలు ఏ షేప్లో ఉందో ఆ నీడ కూడా అదే షేప్లో ఉంటుంది. సో ఆర్యభట్టుడు ఈ సింపుల్ ఫ్యాక్ట్ని అడ్వాంటేజ్గా తీసుకుని చెప్పింది ఏంటంటే, ఆయన ఏం చేశాడంటే అనేక గ్రహణాల టైంలో చంద్రుడి మీద భూమి నీడ ఏ షేప్లో ఉందో గమనించాడు. అంటే మీరు చంద్రుడి మీద ఉన్న భూమి నీడ పక్కకు తప్పుపోతూ ఉంటుంది. చంద్రగ్రహణం పడుతున్నప్పుడు, విడుదలవుతున్నప్పుడు మీకు పక్క జరుగుతుంటుంది. సో దాన్ని బట్టి మీకు భూమి నీడ ఏ ఆకారంలో ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇలాగ అనేక అబ్జర్వేషన్స్ చేసి ఎన్నో గ్రహణాల టైంలో చేసి తేల్చి చెప్పిన విషయం ఏంటంటే ఆర్యభట్టుడు భూమి గుండ్రంగా ఉందని. ఎందుకంటే నీడ గుండ్రంగా ఉంది కాబట్టి, నీడ సర్క్యులర్గా ఉంది కాబట్టి భూమి స్పెరికల్గా కానీ భూమి గుండ్రంగా ఉందనే సంగతి ఆర్యభట్టుడు అబ్జర్వేషనల్గా అంటే ఎంపెరికల్గా అబ్జర్వేషనల్గా దాన్ని ఇన్ఫర్ చేయడం జరిగింది. సో ఈ రెండు అద్భుతమైన విషయాల్ని మనం పురస్కరించుని తప్పనిసరిగా ఆర్యభట్టుడు ఏవైతే చేశాడో, అంటే ఏంటి, చంద్రగ్రహణం రోజు చంద్రుడి కేసి తలెత్తి చంద్రుడి కేసి చూసి అబ్జర్వేషన్స్ చేశాడో, మనం కూడా మన ఫ్యామిలీ అందరితోనూ ఈ ఈవెంట్ని పురస్కరించుకుని హిస్టారికల్ సంఘటన పురస్కరించుకుని తప్పనిసరిగా గ్రహణాన్ని చూసి ఈ కథ చెప్పుకుంటూ <clears throat> మనం స్నాక్స్ కూడా తినాలి. ఈ రెండు కంపల్సరిగా చేయాలని మనం భారతీయులుగా చేయాలని నేను మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను అనమాట. ఇది మొదటి విషయం. ఇక రెండు, గ్రహణాన్ని చూసి మనల్లో చాలామంది ఇంకా భయపడుతున్నారు. అంటే 1500 సంవత్సరాల క్రితం ఆర్యభట్టుడు ఇది చెప్పినా సరే, 4వ క్లాసు 5వ క్లాసు సైన్స్ పుస్తకంలో ఉన్నా సరే, మనకి గ్రహణం ఎలా ఏర్పడుతుందని ఉన్నా సరే, మనం ఇప్పటికీ మన వ్యక్తులుగా వ్యక్తిగతంగా పర్సనల్గా మనం ఇంకా ఇది అబ్జర్వ్ చేసుకోలేదు ఈ నాలెడ్జ్ మనం. అందుకనే ప్రతి ఏడాది 2 రోజులు, ఏ 2 రోజులు అయితే గ్రహణాలు వస్తాయో ఆ 2 రోజులు మనం గ్రహణానికి భయపడుతున్నాం, నీడను చూసి భయపడుతున్నాం. దాని చుట్టూ రకరకాల కథలు ఏవో అల్లేసుకుని మనం ఆ భయాన్ని ఇంకా పెంచేసుకుంటాం. ఇప్పుడు ఇందాక అనుకున్నట్టు ఫుడ్ పాడైపోతుందని, ఉదాహరణకి గ్రహణం టైంలో ఫుడ్ ఉంటే అది పాడైపోతుందని, గ్రహణ కిరణాలు సోకి ఫుడ్ పాడైపోతుందని, ఇది పూర్తిగా తప్పు. ఎందుకంటే గ్రహణం రోజు కిరణాలు, కొత్త కిరణాలు ఏం రావు, ఉన్న కిరణాలు ఇంకా రాకుండా ఉంటాయి గ్రహణం రోజున. సో ఇప్పుడు సూర్యగ్రహణం రోజున మామూలుగా మీకు సూర్యరశ్మి అయితే వస్తుందో అది రాకుండా అందులో ఆల్మోస్ట్ 95% అంత పోతుంది టోటల్ సోలార్ Eclipse. చంద్రుడి నీడ అడ్డొచ్చేస్తుంది, చంద్రుడు అడ్డొచ్చేస్తాడు కదా, కానీ ఏం లేదు. అలాగే చంద్రగ్రహణం రోజున చంద్రుడి నుంచి అయితే నీడ కాంతి వస్తుందో అది రాదంతే, అంతకన్నా ఏం లేదు, అంతకన్నా ఏం జరిగిపోయేది ఏం లేదు. ఇంకో రెండోది ఏంటంటే ఈ మధ్య ఇంకో పట్టుకున్న ఇంకో పెచ్చ ఏంటంటే ఆ రోజున గ్రావిటీ ఎఫెక్ట్స్ ఏవో ఉంటాయి. ఎందుకంటే గురుత్వాకర్షణ ప్రతిదీ ఎఫెక్ట్ చేస్తుంది కదా. ఇది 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 గుర్తుంది మళ్ళీ మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నది. సో గురుత్వాకర్షణ ప్రతిదాన్ని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి, నీళ్ళని ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి, నీళ్ళకి అలలు వస్తాయి ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి చంద్రుడి ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి మన మీద కూడా ఉంటుందని చెప్పి. సో విషయం ఏంటంటే మన శరీరంలో అలలు రావండి. సో అలలు బావిలో నీళ్ళకి రావు, అలలు చిన్న చిన్న కుంటలకి రావు. ఇప్పుడు నా వెనకాల పాండ్ ఉంది, ఆ పాండుకు కూడా అలలు రావు, స్టిల్గా ఉంటుంది ఆ వాటర్, అది కనబడుతుందో లేదో మీకు పాండ్. సో అలాగే ఈవెన్ నదులకు కూడా అలలు రావు. మీరు చూస్తే కనుక అలలు రావాలంటే లోతు చాలా ఎక్కువ ఉండాలి నీళ్ళకి. అలలు అనేవి టైడల్ ఫోర్సెస్ వల్ల వస్తాయి, టైడ్స్ అనేవి టైడల్ ఫోర్సెస్ వల్ల వస్తాయి. టైడల్ ఫోర్సెస్ రావాలంటే మీకు గ్రావిటీ డిఫరెన్స్ వల్ల వస్తుంది. అది గ్రావిటీ డిఫరెన్స్ వల్ల రావాలంటే డిస్టెన్స్ చాలా ఎక్కువ ఉండాలి. మనం మన హై స్కూల్లో చదువుకున్నాం కదా inverse square law, gravity Changes by square of inversely changes by square of distance. So అంటే ఏంటంటే మీకు దూరం చాలా ఎక్కువ ఉండాలి. అంటే లోతు ఎక్కువ ఉన్నప్పుడు మీకు అలలు వస్తాయి. పైది కింద దానికి ఎలాస్టిక్ ప్రాపర్టీ లేకపోతే. మన శరీరంలో ఉన్న నీళ్ళకి అలలు రావు. అట్లాంటిది ఏం లేదు. శరీరంలో మీద గ్రావిటీ ప్రభావం, చంద్రుడి గ్రావిటీ ప్రభావం వల్ల ఎటువంటిది ఏమీ లేదు. ఇదంతా బక్వాస్ ఇది. <clears throat> రెండోది. ఇంకా చాలా ఉన్నాయండి. ఎవరికి వాళ్ళు వాళ్ళ క్రియేటివిటీ తగ్గట్టు చెప్పేసుకుంటున్నారు. కానీ పాయింట్ ఏంటంటే, ఈ పాయింట్ చెప్పి నేను ముగిస్తాను. ఇవన్నీ చెప్పాలా? ఇప్పుడు 1500 సంవత్సరాల క్రితం కదా సంగతి ఇది, ఆర్యభట్టుడు చెప్పింది. దానికన్నా ముందు, దానికన్నా 500 సంవత్సరాల కన్నా ముందు గ్రీకులు కూడా చెప్పారు ఇదే విషయం. అరిస్టాటిల్ కూడా ఇట్లాగే గ్రహణం రోజున, చంద్రగ్రహణం రోజున భూమి షేపు, నీడ షేప్, భూమికి ఉన్న నీడ షేప్ అబ్జర్వ్ చేసి భూమి గుండ్రంగా ఉంటుందని చెప్పడం జరిగింది. సో అంతేకాదు, ఇంకా డిస్టెన్సెస్ కూడా కొన్ని క్యాలిక్యులేట్ చేశారు యాక్చువల్గా. నీడ ఎంత సైజులో ఉందన్న దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి భూమికి చంద్రుడికి మధ్యన ఉన్న డిస్టెన్స్కి అలాగే చంద్రుడి సైజుకి మధ్యన రిలేటివ్ రేషియోస్ ఇట్లాంటివి అప్పట్లో ఆస్ట్రానమర్స్ కూడా క్యాలిక్యులేట్ చేశారు. అంటే ఇది ఎప్పటిదో నాలెడ్జ్ ఇది. ఇది ఒక 2000 సంవత్సరాల క్రితంది, అలాగే 1500 సంవత్సరాల క్రితంది కనీసం ఇండియన్ సబ్ కాంటినెంట్లో చూసుకుంటే. అలాగే వాళ్ళప్పుడు వాళ్ళ హేడేలో చేసిన రీసెర్చ్ అనేది ఇప్పుడు అది ఎలిమెంటరీ స్కూల్ సైన్స్ అది. అంటే మనం చాలా ముందుకు వచ్చేసాం. అంటే ఏంటి, యాజ్ అ నాలెడ్జ్గా, నాలెడ్జ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చాలా ముందుకు వచ్చేసాం. కానీ మనుషులుగా మనం ముందుకు రాలే పెద్ద. మనం ఇప్పటికీ ఏడాదికి 2 రోజులు భయపడతాం ఇవన్నీ చెప్పుకుని. అలాగే ఏ ఏడాదికి ఆ ఏడాది కొత్త కొత్త ఏవో చెప్తుంటారు, చెప్తున్నవన్నీ నమ్మేస్తుంటాం మనం. సో ఇప్పుడు ఏదో ఇప్పుడు నాలాంటి వాళ్ళు లేకపోతే వేరే వాళ్ళు ఎవరో, లేకపోతే ఆస్ట్రానమర్స్ లేకపోతే సైన్స్ పాపులరైజర్స్ ఎవరో ఒకళ్ళు, లేకపోతే వీళ్ళందరూ వచ్చి ప్రతిదీ డిబంక్ చేయాలి కూర్చోబెట్టి మీకు? లేదు కదా. ఏడాదికి 2 రోజులు ఎందుకు భయపడుతున్నారు? చిన్నప్పుడు చదువుకున్న సైన్సే కదా ఇది. సో ఈ భయం అనేది పక్కన పెట్టుకోవాలి. So I think we should grow up, we should move forward. మనం ఇది ప్రాక్టికల్ ప్రాబ్లం కదా గ్రహణం అనేది. గ్రహణం అనేది ఏదో అబ్స్ట్రాక్ట్గా ఏదో థీరియో సిద్ధాంతం అలాగా ఏదో చూడాల్సింది కాదు కదా, అంటే చూసేది కాదు. మన లైఫ్లో చాలా రియల్ రిలవెన్స్ ఉన్న ప్రాబ్లం ఇది, ఎస్పెషల్లీ భారతీయుల్లో. ఏడాదికి 2 రోజులు గ్రహణం వస్తుంది, ఆ 2 రోజులు భయపడతాం. అంతేకాకుండా ఆ రోజు నేను ఇందాక నేను చెప్పిన 2 నియమాలు పాటించకుండా మన పిల్లల్ని కూడా మనం షంటు చేస్తున్నాం. వాళ్ళకు కూడా జనరల్ ఇమాజినేషన్ అది లేకుండా. మీరు చెక్ చేయొచ్చు యాక్చువల్గా గ్రహణాల రోజున అబ్జర్వేషన్స్ చేయడం వల్ల చాలా కొన్ని సైంటిఫిక్ అడ్వాన్స్మెంట్స్ కొన్ని జరిగాయి. మన సైంటిఫిక్ నాలెడ్జ్ అనేది యాక్చువల్గా ముందుకు వెళ్ళింది. ఇందాక నేను చెప్పినట్టు లూనార్ Eclipse రోజున అబ్జర్వేషన్స్ చేయడం వల్ల ఎర్త్ షేప్ ఎలా ఉంటుందన్నది కానీ, లేకపోతే కొన్ని కొన్ని ఆస్ట్రానమికల్ డిస్టెన్సెస్ కానీ, ఇట్లాంటివి రేషియోస్ క్యాలిక్యులేట్ చేయడం లాంటి అడ్వాన్స్మెంట్స్ జరిగాయి. అలాగే సోలార్ Eclipse రోజున స్పెసిఫిక్గా 2 I think చాలా ఉన్న వాటిలో 2 నేను చెప్తాను నేను స్పెసిఫిక్గా. ఒకటేంటంటే 1886లో అనుకుంటా, లేట్ 19th సెంచరీలో గుంటూరులో చేశారు ఇది. గుంటూరులో జూల్స్ జాన్సన్ అని ఫ్రెంచ్ ఆస్ట్రానమర్ ఆయన టీము వాళ్ళు సూర్యగ్రహణం రోజున ఆ వస్తున్న కాంతి ఏదైతే ఉంటుందో, అంటే బ్లాక్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ కాంతి ఏదైతే వస్తుందో, మిగిలిన కాంతి ఏదైతే వస్తుందో దాన్ని వాళ్ళు అనలైజ్ చేయడం వల్ల సూర్యుడిలో హీలియం ఉంటుందని చెప్పి వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. హీలియం అనే ఎలిమెంట్ ఉంటుందని. ఈరోజు మనం బర్త్డే పార్టీలు చేసుకుంటున్నాం అనుకోండి, అందరూ హీలియం బెలూన్లు పెట్టుకుంటాం కదా. సో ఆ హీలియం యాక్చువల్గా కన్ఫర్మ్ మొట్టమొదటిగా మనం కన్ఫర్మ్ చేసింది సూర్యుడి నుంచి వస్తున్న కాంతి. అది కూడా గ్రహణం రోజున రెస్ట్ ఆఫ్ the మిగతా కాంతి అంతా రాదు కాబట్టి అదైతే మిగిలిన కాంతి ఉందో దాన్ని మాత్రమే అబ్జర్వ్ చేయడం వల్ల దాంట్లో మనకి కనబడింది, దాన్ని అబ్జర్వ్ చేయడం వల్ల వచ్చిన కన్ఫర్మేషన్ అది. సో హీలియం ఎలిమెంట్ పేరు కూడా హీలియోస్ మీద పెట్టారు. హీలియోస్ అంటే గ్రీక్లో సూర్యుడి పేరు అది, హీలియోస్. సో హీలియం అనేది మనం అట్లా కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇది మొదటిది. రెండోది ఇంకొకటి గుర్తొచ్చేది ఏంటంటే 1919లో అనుకుంటా, ఎర్లీ 20th సెంచరీలో కాంతి వంగుతుంది అంటే లైట్ గ్రావిటీ వల్ల బెండ్ అవుతుంది, గురుత్వాకర్షణ వల్ల గ్రావిటీ వల్ల లైట్ బెండ్ అవుతుంది అనే దాన్ని మనం సూర్యగ్రహణం రోజున కన్ఫర్మ్ చేశారు. అది ప్రపంచంలో అది రెండు చోట్ల చేశారు అది యాక్చువల్గా. అందులో ఏంటంటే మనకి సూర్యుడు వెనకాల ఉన్న నక్షత్రాలు వాటి కాంతి అనేది వంగుతోందని చెప్పని, వాటి కాంతి అనేది షిఫ్ట్ అయిందని చెప్పని, పొజిషనల్గా షిఫ్ట్ అయిందని చెప్పని అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. అది గ్రహణం రోజునే చేయగలుగుతాం, ఎందుకంటే మనకి మామూలుగా గ్రహణం లేని రోజున సూర్యుడు వెనకాల ఉన్న నక్షత్రాల కాంతి మనకు కనబడదు, సూర్యుడు చాలా బ్రైట్గా ఉంటుంది కాబట్టి. అంటే సూర్యుడు అక్కడ ఉంటూ సూర్యుడు కాంతి కనబడిన రోజు ఎప్పుడయ్యా అంటే అది గ్రహణం. సో చంద్ర సూర్యగ్రహణం రోజు. సో సూర్యగ్రహణం రోజు సూర్యుడు కనబడ్డు, కానీ సూర్యుడు వెనకాల ఉన్న నక్షత్రాల కాంతి మీకు కనబడుతుంది. సో అట్లాగా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఏంటి, మీరు ఆపర్చునిస్టిక్గా ప్రకృతిలో జరుగుతున్న వాటిని అడ్వాంటేజ్గా తీసుకుంటే ఇట్లాగా సైంటిఫిక్ నాలెడ్జ్ అనేది ముందుకెళ్తుంది. ఇదంతా గ్రహణం రోజున కళ్ళు మూసేసుకుని భయపడిపోయి అయ్య బాబాయ్ నా జాతకానికి పట్టింది, నా నక్షత్రానికి పట్టింది అని చెప్పని ఇంట్లో కూర్చోవడం వల్ల జరిగింది కాదు కదా. గ్రహణం అంటే ఏంటో అర్థం చేసుకుని దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అబ్జర్వ్ చేయడం వల్ల, అబ్జర్వ్ చేసి లాజికల్ ఫ్యాకల్టీస్ వాడడం వల్ల ముందుకు వచ్చిన అడ్వాన్స్మెంట్. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో గ్రహణం అనేది చాలా it's a very prominent, it has a prominent role in history of humankind. So మనుషుల చరిత్రలో గ్రహణాలు అనేదానికి అంత ప్రాముఖ్యత ఉందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా నేను ఇందాక చెప్పిన రెండు నియమాలు భారతీయులుగా, హిందువులుగా మన సంస్కృతి, మన మూలాల్ని మనం మర్చిపోకుండా ఆర్యభట్టుడు ఏదైతే చేశాడో అదే చేసి మనం అది స్మరించుకుంటూ, ఆర్యభట్టుడిని స్మరించుకుంటూ మనం చంద్రగ్రహణాన్ని చూసి ఎంజాయ్ చేసి, మీకు సంగతి తెలుసా, చంద్రగ్రహణం రోజున చంద్రుడి మీద కాంతి ఎక్కువ ఉండదు కాబట్టి, ఓన్లీ రెడ్గా కనబడుతుంది కాబట్టి చాలా యూనిక్ అబ్జర్వేషనల్ ఆపర్చునిటీస్ మనకు కనబడతాయి. మీరు బైనాక్యులర్స్ పెట్టి చూసిన చంద్రుడిని, లేకపోతే మీ దగ్గర DSLR camera ఉంది, దానికి ఒక 250x 250 mm zoom lens అట్లా ఉన్న, బాగా జూమ్ లెన్స్ అది ఉన్నా మీరు దాంతో అబ్జర్వ్ చేస్తారు. మీ ఇంట్లో టెలిస్కోప్ ఉందనుకోండి, దాంతో చంద్రుడిని అబ్జర్వ్ చేస్తే చంద్రుడి మీద ఉన్న క్రేటర్స్ కూడా చాలా బాగా కనబడతాయి చంద్రగ్రహణం రోజున. మామూలు పౌర్ణమి రోజున చంద్రుడు చాలా బ్రైట్గా ఉంటుంది కాబట్టి ఏం కనబడవు, సోర్స్ చాలా బ్రైట్గా ఉంటుంది కాబట్టి దాని మీద ఉన్న డీటెయిల్ కనబడదు, కానీ చంద్రగ్రహణం రోజున కనబడుతుంది. సో ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. సో ఇందాక నేను చెప్పిన రెండు నియమాలు, మీరు మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్ అందరూ కలిసి చంద్రుని చూసి, ఇంట్లో ఉన్న బైనాక్యులర్స్ ఉంటే కనుక దుమ్ము దులిపి వాటికి తీసి, ఇంట్లో ఉన్న టెలిస్కోప్లకి వాటిని తుడిచి తీసి బయటికి, అలాగే మీ DSLR cameras ఏమైనా ఉంటే జూమ్ లెన్స్లు పెట్టి చూసి శుభ్రంగా చంద్రుని ఫోటోలు తీయండి, ఎంజాయ్ చేయండి. అలాగే వాళ్ళతో పాటు శుభ్రంగా స్నాక్స్ తిని హాయిగా ఎంజాయ్ చేయండి. ఓకే, సో మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, thank you.